beetroot ఆరోగ్యానికి మేలు చేసే దుంపకూరలో beetroot ఒకటి. దీని జ్యూస్ తాగితే శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి. ఇవి తినడం వల్ల లాభాలే కాదు, నష్టాలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రత్యేక సమస్యలతో బాధపడేవారు బీట్రూట్ని తినకూడదు. ఎటువంటి సమయాలలో తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. తక్కువ రక్తపోటుతో బాధపడేవారు beetroot తినకపోవడమే మంచిది. ఎందుకంటే సహజంగా దుంపలు అధిక స్థాయి నైట్రేట్స్ కలిగి ఉంటాయి. వీటిని జీర్ణ వ్యవస్థ నైట్రిక్ ఆక్సైడ్గా మారుస్తుంది. ఇవి రక్తనాళాలను విస్తరించి రక్తపోటును మరింతగా తగ్గిస్తుంది. అందువలన దీనికి దూరంగా ఉండటమే మంచిది. కిడ్నీ సమస్యలతో బాధపడేవారు కూడా బీట్రూట్కు దూరంగా ఉండటమే మంచిది. కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు beetroot తినడం హానికరం. వాస్తవానికి దీనిలో ఆక్సలేట్ పరిమాణం ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా మూత్రపిండాల సమస్య మరింత తీవ్రంగా మారుతుంది. చంటి పిల్లలకు ఈ దుంపలతో చేసిన రసాన్ని కానీ మరే రూపంలో కూడా ఇవ్వకూడదు. పాలిచ్చే తల్లులు, గర్భిణీ స్త్రీలు beetroot దుంపలను తినకపోవడమే మంచిది. క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు కూడా ఈ దుంపలను తినరాదు. దీనిలో ఎన్నో ఆరోగ్య లక్షణాలు ఉన్నప్పటికీ కొంతమందికి beetroot అంటే అలర్జీ ఉంటుంది. చర్మంపై దద్దుర్లు, అలర్జీ వంటి సమస్యలు వస్తాయి. అంతేకాదు, మధుమేహం వ్యాధిగ్రస్తులు కూడా దీనిని తినకపోవడమే మంచిది. దీనిని తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి.